నమస్తే, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈరోజు మనం ఒక మహా గొప్ప గిరిజన సాంప్రదాయాన్ని ప్రపంచమే అందిపుచ్చుకునేలా జరుగుతున్నటువంటి తెలంగాణలో కుంభమేళగా జరుపుకునేటువంటి ఒక గిరిజన జాతర. మరి ఆ గిరిజన జాతర ఏంటి అంటే సమ్మక్క సారలమ్మ అమ్మవార్లు. ఈ జాత జాతర రెండు వేల ఇరవై ఆరు జనవరిలో రాబోతుంది. మరి ఈ జాతర విశిష్ట మరియు విశేషాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ సమ్మక్క సారలమ్మ జాతర అనేది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి రాబోతుంది. మరియు అదేవిధంగా చూసుకుంటే వరంగల్ నుంచి తొంభై ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. మరియు అదేవిధంగా చూసుకుంటే రెండు వందల అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ వచ్చేసి హైదరాబాద్ నుంచి వస్తుంది. మరి ఈ యొక్క జాతర కోసం ఎంతో మంది భక్తులు శ్రమపడిచి ఎన్నో ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు, విచ్చేస్తూ ఉంటారు. మరి ఈ జాతర రెండు వేల ఇరవై ఆరులో రాబోతుంది. మరి పత్రికాభిముఖంగా ఈ జాతర నిర్వహిస్తున్నటువంటి గిరిజన సంఘం కోయ గిరిజన సంఘం అనేది అక్కడ మేడారంలో ఉంది. మరి వారు డేట్లు కూడా ఖరారు చేశారు. మరి అమ్మవారి ప్రసిద్ధి, మరి అమ్మవారి యొక్క రాక, మరియు అమ్మవారి యొక్క ఏవైతే డేట్లలో మరి వివిధ గిరిజన సాంప్రదాయంలో జరగబోయే జాతర గురించి వివరించారు. మరి ఈ జాతర గొప్పదనం గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటే ఏంటి అంటే ఈ అమ్మవార్లు దట్టమైన అరణ్యంలో గిరిజనులు ఈ యొక్క దేవత వనదేవతగా ఉన్నటువంటి ఈ సమ్మక్క సారలమ్మ దేవత. మరి ఈ సమ్మక్క సారలమ్మ దేవత ఎక్కడి నుంచి మొదలవుతుంది అని అంటే గట్టమ్మ అని ములుగు ములుగు జిల్లా కేంద్రానికి గతి అతి అతి దగ్గరలో ములుగుకు వెళ్తుంటే జాకారం ఊరు దాటిన తర్వాత ములుగుకు మధ్యలో గట్టమ్మ అనే అమ్మవారు ఉంటుంది. ఈ గట్టమ్మ వారు సమ్మక్క సారలమ్మ వార్లకు బిడ్డగా ప్రస్తావిస్తారు. మరియు అదే విధంగా చూసుకుంటే ఈ గట్టమ్మ దగ్గర ఆనవాయితీగా పూజలు చేసి తరువాయి ములుగు మీదుగా పసరా మీదుగా ఈ వాహనాలు వెళ్తూ ఉంటాయి. మరి వాహనాలు వెళ్ళే క్రమంలో కానీ మరియు అదే విధంగా అక్కడ ఉండనికి కానీ వసతులు ఇప్పుడంటే ఈ రోజుల్లో కొన్ని వసతులు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కానీ గత కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఈ వనంలో వనదేవతలను అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి స్వచ్ఛందంగా దర్శించుకుని వెళ్ళేవారే. కానీ వారికి ఎలాంటి వసతులు కానీ అప్పుడు ఎలాంటి సౌకర్యాలు కానీ లేవు అని చెప్పి అని మనకు తెలుస్తుంది. మరియు అదేవిధంగా మనం మాట్లాడుకుంటే ఈ సమ్మక్క సారలమ్మ వారు కాకతీయుల కాలం నాటి వారు అని చెప్పి కరుణాకర్ గారు తెలియచెప్పారు. మరి వారి మాటల్లో చూద్దాం.
కాకతీయ ఓరుగల్లు పరిపాలించిన కాకతీయ రాజులు మేడరాజు అనే మేడరాజు అనే గిరిజన గిరిజన తెగల మీద శ్రీ సమ్మక్క సారలమ్మ వారి ప్రజల మీద విధించబడిన పన్నులకు వ్యతిరేకంగా పోరాటం వల్ల, త్యాగం వల్ల వచ్చిన గొప్ప గిరిజ గిరిజన జాతర ఇది. ఈ జాతరను వల్ల తన ప్రాణం కోల్పోయి తన రక్తాన్ని చిందించి ఆ ఆదివాస తెగల కోసం అక్కడ కష్టం ఆడ చిందించిన రక్తమే ఇవాళ గిరిజన జాతరగా కొంగు బంగారమై కుంభ తెలంగాణ కుంభమేళగా ప్రసిద్ధిగాంచింది.
అయితే ఈ జాతరలో విశిష్టత ఏంటంటే దట్టమైన అడవి, మరి అక్కడ సరియైన వసతులు ఉన్నాయి. ఎంతో కొంతమందికి ప్రభుత్వం వసతులు చేకూరుస్తుంది, కానీ అక్కడికి వచ్చే జా జనం కోట్లలో ఉంటారు. మరి ఎన్ని రాష్ట్రాల నుంచి ఈ జాతరకు వస్తారా అని చూస్తే మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మరి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. మరి ఈ దేవత యొక్క మహా విశిష్టత ఏంటంటే చెట్లు ఉంటాయి, అక్కడ ఓన్లీ గద్దెలు ఉంటాయి, ఒక గుడి లేదు, మరియు ఒక రూపాకారమైనటువంటి ఒక శిల్పం లేదు. కానీ భక్తులు అక్కడికి వచ్చే వాళ్ళు విశ్వసనీయతగా విశ్వాసంగా మేము వచ్చి కోరుకున్నాం, మా కోరికలు జరిగాయి, మళ్ళీ అమ్మవారి జాతర నుంచి వెళ్తా కూడా ఎప్పుడు మళ్ళీ అమ్మవారు వస్తుందా, ఎప్పుడు జాతర వస్తుందా అని చెప్పి మనసు బరువుగా వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటారు. అక్కడికి వచ్చాక అక్కడ చూసుకుంటే అక్కడ మొత్తం చెట్లు ఉంటాయి, మొత్తం దట్టమైన అడవి ఉంటుంది. అయినా కూడా చాలా సంతోషాలతోని, సంభ్రమాశ్చర్యాలతోని, అమ్మవారి యొక్క దీవెనతోని అమ్మ అని తలుస్తూ వంట వార్పు, అమ్మ అని తలుస్తూ నీళ్లు తెచ్చుకొని అమ్మ అని అంటూ భోజనాలు చేసుకొని సంబరాలు చేసుకొని మూడు రోజులు వారం రోజులు దూరం నుంచి వచ్చిన వాళ్ళైతే ఉంటే ప్రైవేట్ వెహికల్లో కానీ మరియు ప్రభుత్వ వాహనాల్లో వచ్చి సంబరాలు చేసుకొని వెళ్తూ ఉంటారు. మరి ఇక్కడ సమ్మక్క సారలమ్మలే కాక గోవిందరాజు, పగిడిద్దరాజులు, లక్ష్మీదేవమ్మ, జంపన్న అని దేవతలు ప్రసిద్ధిగా పూజింపబడతారు సమ్మక్క సారలమ్మలతో సహా. మరియు అదేవిధంగా చూసుకుంటే జంపన్న వాగు అనేది ఒక పుణ్య స్నాన వాటిక, ఒక ప్రవహించేటువంటి నది ప్రవాహం ఉన్నటువంటి ఒక నది ప్రవాహంలా ఉన్నటువంటి ఒక కాలువ. మరి ఆ జంపన్న వాగు ఉంటుంది. ఆ వాగులో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయి, ఏమైనా దోషాలు ఉన్నా తొలగిపోతాయి. మరియు పిల్లలు కాని తల్లులు ఎవరైతే ఉన్నారో పాపో బాబో పుట్టాలని కోరుకుంటే కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది, కోటక కోరికలకు కొలువైన సమ్మక్క అని చెప్పి మాట కూడా మనకు వినవస్తుంది. మరియు అదేవిధంగా ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే గుడి లేదు, గోపురం లేదు, మరియు అదేవిధంగా ఒక విగ్రహారాధన లేదు అని అనుకుంటే దాంతో పాటుగా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం కూడా ఉంది. ఆ ఆశ్చర్యకరమైన విషయం ఏంటా అని అంటే బంగారం అనే అనేది విలువైన ఒక వస్తువు, మరి విలువైన ఒక ఖనిజము. అలాంటి బంగారానికి బదులు ఇక్కడ అందరూ బంగారమే వేస్తారని చెప్పి అందరికీ కూడా అవకాశం ఇచ్చినటువంటి పెద్ద మనసు గల తల్లి సమ్మక్క. ఏంటా అది అంటే బెల్లంనే బెల్లంనే బంగారంగా అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా ఇస్తూ ఉంటారు. మరి ఆ బెల్లం అనేది ఎలా ఇస్తారు అంటే, నాకు కొడుకు పుడితే ఆయన ఎత్తు బంగారం, నాకు బిడ్డ బిడ్డలు పుడితే బిడ్డ ఎత్తు బంగారం, నాకు ఆరోగ్యం మంచిగా లేకుంటే ఆ అంటే నాకు ఆరోగ్యం బాగా లేకుంటే నా ఎత్తు నిలువెత్తు బంగారం అంటే వాళ్ళ బరువు ఎంత ఉందో అంత బంగారం అని చెప్పి బెల్లం జోకి బెల్లంనే బంగారంగా కానుకగా ఇస్తారు. మరి దాంతో పాటుగా కానుకలు వేస్తారు, చీరలు వేస్తారు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇంత విశిష్టత గల మహాతల్లి సమ్మక్క సారలమ్మ. మరి ఈ సమ్మక్క సారలమ్మ యొక్క తల్లి యొక్క రాక అనేది జనవరిలో జరగబోతుంది రాబోయే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో. మరి జనవరిలో మరి ఈ అమ్మవార్లు ఎప్పుడు వస్తారు, మరి ఆ తేదీలు ఏం ఖరారాయని తెలుసుకుంటే జనవరి ఇరవై ఎనిమిది రోజున సారలమ్మ గారు సారలమ్మ తల్లి రాబోతుంది. మరియు అదేవిధంగా జనవరి ఇరవై తొమ్మిదిన సమ్మక్క రాబోతుంది. మరియు జనవరి ముప్పై రోజున కొలువుదిరి గద్దెల నిండా కూర్చుండి సింహాసనపై ఉండి తల్లులు మరియు మిగతా వారి సహదేవతలు అందరూ కూడా వచ్చిన భక్తులందరినీ చూసుకొని దీవించి వాళ్ళ కోరికలను మన్నించి నెరవేర్చడానికి సంసిద్ధంగా ఉంటారు. మరియు తిరిగి జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున వనప్రవేశం గావించబడతారు. మరియు ఇలాంటి మహా అద్భుతమైన జాతరకు, ఇలాంటి మహా గొప్ప దేవాలయానికి, మహా గొప్ప ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతానికి అందరూ భక్తులు కూడా వచ్చి మీ యొక్క కోరికలను కోరుకుని అమ్మవారు దీవెనలు అందుకోవాలని మేమందరం మనసారా కోరుకుంటూ అమ్మవారి జాతర కూడా మహా అద్భుతంగా సంతోషంగా జరగాలని చెప్పి కోరుకుంటూ ప్రభుత్వం కూడా తగిన సహాయ సహకారాలు అందించి మరియు ప్రభుత్వం కూడా కావాల్సిన వసతులను సమకూర్చి అందరినీ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మనసారా మేము వేడుకుంటున్నాం అమ్మవారిని కూడా. మరియు అదేవిధంగా మీరు ఈ ప్రోగ్రాం చూస్తున్నందుకు మరియు మా టీవీకి సహకరిస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై సమ్మక్క. Thanks for watching. మీరు చూస్తున్నారు జనవాణి టీవీ.